ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసం అంటే చాలా విశిష్టమైనది. ఈ శ్రావణ మాసంలో ముక్కోటి దేవతలందరూ భూలోకంలో అడుగుపెట్టి దేవాలయాల్లో కొలువై ఉంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ గుడికి ఖచ్చితంగా వెళ్తారు. అలాగే గుడికి వెళ్ళినప్పుడు హుండీలో కానుకలను వేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ మాసంలో మీరు వేసే ఈ కానుకల వల్ల అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా మీపై ఉంటుంది. ఈ శ్రావణ మాసం మొత్తం ముక్కోటి దేవతలందరూ మనం చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోతారు. హిందూ విశ్వాసాల ప్రకారం గుడిలో ఉన్న హుండీలో ఎన్ని రూపాయలను వేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీ శక్తి కొలది దేవుడికి భక్తిపూర్వకంగా దేవుడి హుండీలో ఎంత డబ్బులైనా వేయవచ్చు అని పండితులు చెబుతున్నారు. అయితే మన శాస్త్రం ప్రకారం హుండీలో డబ్బులు వేసేటప్పుడు కొన్ని నియమాలను పాటిస్తే మనకి ఎంతో మంచి జరుగుతుంది. తొమ్మిది అనేది నవరాత్రుల సంఖ్య. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు దేవుని హుండీలో తొమ్మిది రూపాయలు వేస్తే మీ జాతకంలో ఉన్న అష్టమ శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహం మీపై ఉండి మీ జాతకంలో ఎలాంటి సమస్యలు ఉండవు. అలాగే మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. పదకొండు అనేది చంద్రుడి సంఖ్య. కాబట్టి ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు భక్తిపూర్వకంగా దేవుడి హుండీలో పదకొండు రూపాయలను వేస్తే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి సమస్యలన్నీ తీరిపోయి కుటుంబం అంతా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలంటే దేవుని హుండీలో పన్నెండు రూపాయలను వేయండి. పన్నెండు అనేది చాలా పవర్ఫుల్ సంఖ్య. కాబట్టి పన్నెండు రూపాయలను హుండీలో వేస్తే మీ కుటుంబానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. చాలా మంది జాతకంలో దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. అలాంటి వారికి దురదృష్టం పోయి అదృష్టం కలగాలంటే దేవుని హుండీలో పదహారు రూపాయలను వేయండి. అలాగే యాభై నాలుగు అనేది గురుగ్రహ సంఖ్య. మీరు ఏదైనా ముఖ్యమైన పని చేసేటప్పుడు ఆ పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా మీరు విజయం సాధించాలంటే దేవుని హుండీలో యాభై నాలుగు రూపాయలను వెయ్యండి. నూట ఒకటి అనేది చాలా శక్తివంతమైన సంఖ్య.
చాలా మంది నూటొక్క రూపాయలను హుండీలో వేస్తుంటారు. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు నూట ఒక్క రూపాయను హుండీలో వేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు కలిగి మీకున్న డబ్బు కష్టాలు అన్నీ తీరిపోతాయి. అలాగే మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. నూట పదహారు అనేది ఆశీర్వాద సంఖ్య. పూర్వ జన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో కష్టాలను అనుభవిస్తాము. కాబట్టి పూర్వ జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి ఈ జన్మలో సుఖ సంతోషాలను అనుభవించాలంటే నూట పదహారు రూపాయలను దేవుని హుండీలో వెయ్యండి. అయితే చాలా మందికి ఒక సందేహం ఉంటుంది, నిజంగానే హుండీలో డబ్బులు వేస్తే మనకి మంచి జరుగుతుందా అని. హుండీలో డబ్బులు వేయడం వల్ల మనకి ఖచ్చితంగా మంచే జరుగుతుంది. ఎందుకంటే హుండీలోని డబ్బులను దేవుడి కార్యాలకు మాత్రమే ఉపయోగిస్తారు. కాబట్టి ఇది మీకు పుణ్యంగా మారి కానుకలు వేసిన వారికి చాలా మంచి జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని హుండీలో ఎంతో కొంత కానుకలను వెయ్యండి. హుండీలో ఇలా కానుకలు వేయడమే కాకుండా మనం గుడిలో చేసే ప్రదక్షిణలు వల్ల కూడా మనకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. గుడిలో ఉన్న దేవుడికి మీ కోరికను చెప్పుకొని మూడు సార్లు గంటను కొడితే మీ కోరికలన్నీ నేరుగా ఆ దేవుని పాదాల వద్దకు చేరుతాయి. మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఎర్రటి వస్త్రాలను ధరించి వెళ్తే మీకు చాలా మంచి జరుగుతుంది. గుడిలోకి అడుగు పెట్టగానే కాళ్ళు చేతులు కడుక్కోవాలి. తరువాత ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకొని ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ తరువాత సాష్టాంగ ప్రణామం చెయ్యాలి. ధ్వజస్తంభం అంటేనే స్వామి స్వరూపం అని అర్థం. మీరు ఎప్పుడు ప్రదక్షిణలు చేసినా దేవుడిని స్మరించుకుంటూ ప్రదక్షిణలు చెయ్యాలి. మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు తప్ప మిగతా ఏ సమయంలోనూ ధ్వజస్తంభం నీడ మన మీద పడకుండా జాగ్రత్త పడాలి. ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు మాత్రం మన చేతులతో ధ్వజస్తంభాన్ని తాకకూడదు. ఆంజనేయ స్వామి గుడిలో పదకొండు ప్రదక్షిణలు చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. శివాలయంలో మాత్రం ప్రదక్షిణలు చెయ్యకూడదు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణం మాత్రమే చెయ్యాలి. వెంకటేశ్వర స్వామి గుడిలో ఏడు ప్రదక్షిణలు చెయ్యాలి. గుడిలో తీర్థం తీసుకున్నాక మన చెయ్యి ఎంగిలవుతుంది. కాబట్టి ఎంగిలి చెయ్యిని మన తలపైన రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతిని ఖచ్చితంగా నీటితో శుభ్రం చేసుకోవాలి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే ఖచ్చితంగా మీరు కోరిన కోరిక నెరవేరుతుంది. గుడికి వెళ్ళేటప్పుడు ఉత్త చేతులతో వెళ్ళకూడదు. ముఖ్యంగా గుడికి వెళ్ళేటప్పుడు అరటి పండ్లను దేవుడికి సమర్పిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా కొబ్బరికాయను కొట్టాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు చాలా మంది గుడి వెనుక భాగంను తాకుతూ ఉంటారు. అయితే ఈ ప్రదక్షిణలు చేసేటప్పుడు మాత్రం గుడి వెనుక భాగాన్ని ముట్టుకోకూడదు అని పండితులు చెబుతున్నారు. దేవాలయంలో ఉన్న గోమాతకు ఆహారం తినిపిస్తే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. సంతానం లేని వారు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. మీరు అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే దేవుడికి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకునేటప్పుడు కన్నీళ్లను పెట్టుకోకూడదు. గుడిలో అన్నదానం చేస్తే పది తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే అరటి చెట్టును దేవాలయంలో నాటితే మీపై దేవుడి ఆశీర్వాదం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.